పూజారులు పొలిటికల్ టచ్ ఇస్తున్నారా? దేవసేవకు బదులు రాజకీయ నాయకుల సేవల్లో మునిగి తేలుతూ శక్తిపీఠం ప్రతిష్టను మంటగలుపుతున్నారా? కాంగ్రెస్ బీఆర్ఎస్ అంటూ వాళ్లకు వాళ్లే పొలిటికల్ కలర్స్ పులిమేసుకుని పవిత్ర క్షేత్రంలో రాజకీయ రచ్చ చేస్తున్నారా? పరమపావన క్షేత్రంలో పచ్చి రాజకీయం జరుగుతోందా? ఏ ప్రధాన ఆలయంలో ఉందా సిచ్యువేషన్?
దేశంలో ప్రసిద్ధిగాంచిన అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవది అలంపూర్ జోగులాంబ క్షేత్రం. అమ్మవారి ఆలయంతో పాటు బాలబ్రహ్మేశ్వర స్వామి కొలువైన ఈ క్షేత్రం దేవాదాయ శాఖ పరిధిలో ఉంది. అమ్మవారి ఆలయంలో 5గురు, బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో మరో 5గురు పూజారులతో పాటు మొత్తం 60 మంది సిబ్బంది ఉన్న ఈ క్షేత్ర పర్యవేక్షణను ఈవో చూసుకుంటారు. అయితే ఇటీవల ఈవోతో పాటు పూజారులపై ఫిర్యాదులు, శాఖాపరమైన చర్యలు, మధ్యలో పొలిటికల్ లీడర్స్ ఎంట్రీ వంటి ఎపిసోడ్స్తో ప్రతిష్ట మసకబారుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు భక్తులు. మరీ ముఖ్యంగా ఆలయ పూజారులు, సిబ్బంది కాంగ్రెస్, బీఆర్ఎస్ అంటూ రెండు పార్టీల వర్గాలుగా చీలిపోవడం భక్తుల్ని మరింత కలవరపెడుతుందట. వీళ్ల రాజకీయాలేమన్నా ఉంటే బయట చూసుకోవాలి గాని గుడి ప్రతిష్టను మంట కలిపేలా ఏంటని ప్రశ్నిస్తున్నారు. క్షేత్ర ప్రతిష్టకు భంగం కలిగేలా వ్యవహరిస్తున్నారంటూ ఆలయ ఈవో పురంధర్తో పాటు ఉప ప్రధాన అర్చకుడు ఆనంద్ శర్మపై విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేయడం కలకలం రేపింది. కొన్నేళ్లుగా ఆలయ ఆదాయానికి సంబంధించిన ఆడిట్ నిర్వహించడం లేదనే ఆరోపణలతో పాటు భక్తులు ఇచ్చే కానుకలు, నగదు లెక్కాపత్రం లేకుండా తీసుకుంటున్నారని, భక్తులకు కనీస మౌలిక వసతులు కూడా కల్పించడం లేదన్నది ప్రధాన ఆరోపణలు. ఇక దీనికి తోడు ప్రధాన పూజారి ఆనంద్ శర్మ వ్యవహార శైలి వివాదాస్పదంగానే మారినట్లు చెప్పుకుంటున్నారు. ఆ మధ్య కర్నూలులో తన భార్య పిల్లలతో కలిసి సినిమాకు వెళ్లిన అలంపూర్ ఎమ్మెల్యే విజయుణ్ణి ఆనంద్ శర్మ ఫోటోలు తీయడం, అందుకు ఎమ్మెల్యే అభ్యంతరం చెప్పడం, ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరగడం లాంటి వ్యవహారాలు చాలా జరిగాయట. దీనికి సంబంధించి ఎమ్మెల్యే విజయుడు ఆనంద్ శర్మపై కర్నూలు పోలీస్ స్టేషన్లో ఎస్సీ/ఎస్టీ కేసు పెట్టడంతో పాటు దేవాదాయ శాఖ రాష్ట్ర, జిల్లా అధికారులకు, జాతీయ ఎస్సీ/ఎస్టీ కమిషన్కు, అసెంబ్లీ స్పీకర్కు ఫిర్యాదు చేశారు. ఆలయ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న ప్రధాన పూజారిపై చర్యలు తీసుకోవాలని పలువురు అర్చకులు రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద ఆందోళన సైతం నిర్వహించారు. వీటన్నింటిపై విచారణ చేపట్టిన ఉన్నతాధికారులు ఆనంద్ శర్మను సస్పెండ్ చేశారు. అక్కడే మ్యాటర్కు ఫుల్ పొలిటికల్ కలర్ వచ్చింది. అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ అండదండలతో సస్పెన్షన్పై స్టే తెచ్చుకుని మళ్లీ పెత్తనం చేస్తున్నారట ఆనంద్ శర్మ. ఇదిలా ఉంటే ఇటీవల జోగులాంబ ఆలయ అర్చకులు విక్రాంత్ శర్మ, వెంకటకృష్ణ, కృష్ణమూర్తి ఏపీకి చెందిన ఒక మాజీ మంత్రి కుమారుడి పెళ్లికి వెళ్లి ఆశీర్వచనమిచ్చి జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి జ్ఞాపికను అందించడం వివాదాస్పదంగా మారింది. ఆలయ రూల్స్ను అతిక్రమించి పెళ్లి మండపానికి వెళ్లి ఆశీర్వచనమిచ్చారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆ వివాహం అలంపూర్ బీఆర్ఎస్కు చెందిన ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి బంధువులది కావడంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ ఎపిసోడ్ను సోషల్ మీడియాలో వైరల్ చేశారు. దాంతో అది మరింత వివాదాస్పదమై ముగ్గురు పూజార్లను సస్పెండ్ చేసింది దేవాదాయ శాఖ.
ఆ ముగ్గురు పూజారుల్ని చర్యల నుంచి కాపాడేందుకు ఎమ్మెల్సీ చల్లా ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు అలంపూర్ కాంగ్రెస్ నేత ఒత్తిడితోనే దేవాదాయ శాఖ ముగ్గురు పూజార్లను ఉన్నఫలంగా సస్పెండ్ చేసిందన్న చర్చ సైతం జరుగుతోంది. ఇక తాజాగా ఈవో పురందర్ మీద కూడా బదిలీ వేటు వేసి కొత్త ఈవోను నియమించారు. మొత్తం మీద ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందిన వాళ్ళు పాలక మండలిలో ఉండటం సహజం. కానీ పూజారులు సైతం రెండు పార్టీలకు ఒత్తాసు పలుకుతూ ఆయా పార్టీల నేతల అండదండలతో పాలిటిక్స్ చేయడం అలంపూర్లోనే జరుగుతుందని అంటున్నారు పరిశీలకులు. భగవంతునికి భక్తుడికి అనుసంధానంగా ఉండాల్సిన అయ్యవార్లు అనవసర వివాదాలతో లేని చోట పొలిటికల్ అగ్గిరాజేసినట్టు భావిస్తున్నారు కొందరు. అటు భక్తులు మాత్రం ఈ విషయంలో చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు వీళ్ళు అని చూడకుండా క్షేత్ర ప్రాశస్త్యానికి భంగం కలిగించే వాళ్ళు ఎవరైనా సరే చర్యలు తీసుకోమని కోరుతున్నారు.